ఒక గ్రామంలో రామయ్య అనే పేదవాడు, సోమయ్య అనే ధనికుడు ఉండేవారు. వీళ్ళ ఇల్లు పక్కపక్కన ఉన్నప్పటికీ వీళ్ళ మనస్తత్వాలు చాలా దూరంగా ఉండేవి. రామయ్య పేదవాడైనప్పటికీ ఉన్న దాంట్లోనే సర్దుకొని ప్రశాంతంగా సంతోషంగా ఉండే కుటుంబం వారిది. ఇక సోమయ్య ధనికుడైనప్పటికీ ఎప్పుడు డబ్బు ఎలా సంపాదించాలనే ఆలోచనతోనే ఉండేవాడు. ఎప్పుడు ప్రశాంతంగా ఉండేవాడు కాడు. సోమయ్య తన కొడుకుతో ఎప్పుడు డబ్బు ఎలా సంపాదించాలనే విషయం గురించే వారితో వాదించేవాడు. వాళ్ళని ప్రశాంతంగా ఉండనిచ్చేవాడు కాదు. ఇదంతా గమనిస్తున్న దేవుడు వారి యొక్క మనస్తత్వాలు తెలుసుకుందామనే ఉద్దేశంతో వారి ఇంటి వద్ద ఇద్దరికి ఒక్కొక్క బాక్సు పెట్టి పరీక్షిద్దామని చూస్తాడు. అప్పుడే నడుచుకుంటూ వస్తున్న రామయ్య ఆ పెట్టెను చూసి ఆ పెట్టె వద్దకు వస్తాడు. వస్తూ వస్తూ తన భార్యను కూడా పిలుస్తాడు. అప్పుడే అక్కడికి తన భార్య కూడా బయటకు వస్తుంది. అయితే రామయ్య ఈ పెట్టె ఎవరు పెట్టారు అని తన భార్యతో అడుగుతాడు. నీకేమైనా తెలుసా అని అడుగుతాడు. ఏమో అండి, నాకు తెలీదు, నేను ఇప్పుడే చూస్తున్నాను అని అంటుంది తన భార్య తన భర్తతో. అయితే తన భార్య లోపటికి వెళ్ళి చూద్దాం పదండి అని లోపటికి ఆ బాక్సుని తీసుకువచ్చి ఆ బాక్సుని నెమ్మదిగా తెరుస్తారు. అందులో నుంచి ఒక పత్రం బయటికి వస్తుంది. ఆ పత్రాన్ని తన భార్య చదువుతుంది. ఆ పత్రంలో ఏముంటుందంటే, ఏదైనా ఒక వస్తువును తెచ్చి ఆ పెట్టెలో వెయ్యాలి మరియు ఒక్కసారి కంటే ఆ పెట్టెను ఎక్కువగా ఉపయోగించకూడదని ఉంటుంది. అప్పుడే అతను ఒక చీపురు కట్ట తెచ్చి దాంట్లో వేస్తాడు. అప్పుడే ఆ బాక్సు దాంట్లో నుంచి బంగారం బయటికి వస్తుంది. అది చూసి రామయ్య సంతోషంతో గెంతులు వేస్తాడు. ఆ దేవుడే వీరి పేదరికాన్ని చూసి ఇచ్చాడని చాలా సంతోషపడతాడు. ఆ పెట్టె మాయమై అందులో నుంచి బంగారం అంతా బయటికి వచ్చేస్తుంది. ఇక అప్పుడే వస్తున్న సోమయ్య బయట ఉన్న పెట్టెను చూసి ఆ పెట్టెలో ఏ వస్తువులు ఉన్నాయో విలువైనవి అని పెట్టెను తీసుకొని ఇంటి లోపలికి వెళ్తాడు. తన భార్య చూసి ఈ పెట్టె ఎక్కడి నుంచి తెచ్చారండి అని అడుగుతుంది తన భర్తతో. అప్పుడు తన భర్త తన భార్యతో ఇలా అంటాడు, మన ఇంటి బయట ఈ పెట్టె ఉండే, అందులో ఏం విలువైన వస్తువులు ఉన్నాయో చూద్దామని ఇంటి లోపలికి నేను తెచ్చాను అని చెప్తాడు.
ఆ పెట్టెను సోమయ్య తెరిచి చూస్తాడు. అందులో ఒక పత్రం ఉంటుంది. ఆ పత్రాన్ని మొత్తం చదువుతాడు. సేమ్ రామయ్య చదివిన పత్రంలో ఉన్నట్టుగానే ఇందులో కూడా ఉంటుంది. అప్పుడే సోమయ్య ఒక బ్యాగ్ తెచ్చి పెట్టెలో వేస్తాడు. అప్పుడే దాంట్లో నుంచి బంగారం వెళ్తుంది. అప్పుడు సోమయ్య సంతోషంతో గెంతులు వేస్తాడు. ఒక వస్తువు వేస్తేనే ఇంత బంగారం వచ్చింది, ఇంకొకసారి ఇంకా ఎక్కువ వస్తువులు వేస్తే ఎంత బంగారం వస్తుందో అనే ఆశతో మళ్ళీ వేద్దామని చూస్తాడు సోమయ్య. తన భార్య ఎంత వద్దని నచ్చ చెప్పినా వినకుండా అందులో ఉన్న బంగారాన్ని పక్కన పెట్టి ఇంకొక బ్యాగ్ తెచ్చి దాంట్లో వేస్తాడు. అప్పుడు అందులో ఉన్న బంగారం అంతా రాళ్ళుగా మారిపోతుంది. చాలా బాధపడి కింద పడి ఏడుస్తూ ఉంటాడు. తన తప్పు తాను తెలుసుకుంటాడు. తన అత్యాశ వలన ఉన్నదంతా పోగొట్టుకున్నానని చాలా బాధపడతాడు సోమయ్య. సోమయ్య తన భార్య చెప్పినట్టుగా తన మాట విని ఉన్న దాంట్లోనే చాలు అని అనుకుంటే తన బంగారం ఈరోజు మిగిలేది. అత్యాశకు పోయి ఉన్నది పోగొట్టుకున్నాడు.
నీతి: ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు.
ఈ కథ ద్వారా మనకేమర్థమవుతుందంటే, రామయ్య ఉన్నది చాలు అనుకుంటాడు కాబట్టి తాను సంతోషంగా ఉంటాడు. సోమయ్య నాకు ఇంకా కావాలి అనే అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకుంటాడు కాబట్టి తనకు బాధ మాత్రమే మిగులుతుంది. మన ఇంట్లో ఎంత సంపాదన ఉన్నది అన్నది ముఖ్యం కాదు, మన ఇంట్లో ఎంత ప్రశాంతంగా ఉన్నాము అనేదే ముఖ్యం. ప్రశాంతంగా ఉన్న కుటుంబం సంపాదన కన్నా విలువైనది. మీ బంధువుల్లో కూడా ఇలాంటి అత్యాశ పరులు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింకెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.